Welcome to GV news. దొంగ ఓట్లతో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిందని కర్నూలు కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షులు జిలాని భాష అన్నారు. దొంగ ఓట్లతో అధికారం దక్కించుకున్న వారికి పాలించే హక్కు లేదని, దీనికి భారత ఎన్నికల సంఘం సహకరించిందని కాంగ్రెస్ పార్టీ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఏఐసిసి పిలుపు మేరకు ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు కర్నూలులో కాంగ్రెస్ నేతలు కాగడాల ప్రదర్శన నిర్వహించారు.
Down the bloody BJP! Down the bloody Modi! Down the bloody BJP! Jai Congress! Jai Congress!
దొంగ ఓట్లతో గద్దెనెక్కిన Modi, down down bloody government Modi, down down bloody government Modi. Modi Modi దొంగ ఓట్లతో గద్దెనెక్కిన మోడీ, గద్దెనెక్కిన మోడీ.
సోదరులారా, ఒకే విషయం ప్రజలందరూ తెలియజేసేది కాంగ్రెస్ పార్టీ తరఫున, దొంగ ఓట్లతో ఈరోజు గద్దెనెక్కి వెళ్తున్నాడు మోడీ. మహారాష్ట్రలో చేశారు, ఆంధ్రప్రదేశ్లో చేశారు, హర్యానాలో చేశారు, హిమాచల్ ప్రదేశ్లో చేశారు, ఛత్తీస్గఢ్లో చేశారు సహా. కానీ ఈ ఈవీలు కానీ
మిత్రులకి అందరికీ నమస్కారం. గత 10 రోజులుగా ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలు గమనిస్తే బీజేపీ చేస్తున్న ఓట్ల దొంగతనం ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారు దాన్ని బట్టబయలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. మాకు ముందు నుంచే ఒక డౌట్ వ్యక్తం అవుతూనే ఉంది. బీజేపీ పార్టీ ఈ దేశంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదే, రైళ్ళు అమ్ముకుంటున్నారు, ఎయిర్పోర్ట్లు అమ్ముకుంటున్నారు, ఎల్ఐసీలు అమ్ముకుంటున్నారు, ఐడిబిఐ బ్యాంకులు అమ్ముకుంటున్నారు, రోడ్లు అమ్ముకుంటున్నారు, విమానాశ్రయాలు అమ్ముకుంటున్నారు. మరి ఓట్లు ఎవరు వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు అనే ఒక డౌట్ అయితే మాకు వ్యక్తం అవుతూనే ఉంది. ఈరోజు బట్టబయలు చేశారు. డెఫినెట్గా ఎవరు కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీజేపీకి ఓట్లు వేసే పరిస్థితులు లేవు. అందుకని చెప్పి అది గమనించిన బీజేపీ పార్టీ ఈసీతో కుమ్మక్కై ఈసీని కొనేసి డబ్బులకు అమ్ముడుపోయిన ఈసీ ఈరోజు ఓట్ల దొంగతనం చేయడం అనేది చాలా దారుణమైన విషయము. ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో 250 ఓట్లు ఉండడం అనేది హాస్యాస్పదము. ఒకే వ్యక్తికి 4 చోట్ల ఓట్లు ఉండడము, 4 రాష్ట్రాల్లో ఓట్లు వేయడం అనేది కూడా హాస్యాస్పదము. ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఈ దేశంలో ఎక్కడ కూడా బీజేపీకి ఓట్లు పడలేదు, అన్ని దొంగ ఓట్లే అనే నిర్ణయానికి మేము వచ్చాము. కాబట్టి రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున దీని మీద అజిటేషన్ స్టార్ట్ చేశారు. బీహార్లో కూడా మేమందరము అన్ని రాష్ట్రాల్లో మద్దతు ఇస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో ఈ దేశ ప్రజలు గమనించి డెఫినెట్గా బీజేపీకి బుద్ధి చెప్పాలని కూడా గట్టిగా మేము ఈ దేశ రాష్ట్ర ప్రజల్ని గట్టిగా కోరుతున్నాం. ప్రజలారా గమనించండి, మనము ఎన్నుకొని నాయకుడు మనల్ని ఏలుతున్నాడంటే ఎంత దురదృష్టకరమైన విషయం కూడా ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ పార్టీలోన అభివృద్ధి జరిగింది తప్పితే బీజేపీ వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు ఈ దేశము. 3,500 కోట్లు పెట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ఒకటి, 4,500 కోట్లు పెట్టి శివాజీ విగ్రహం తప్పితే ఈ దేశంలో ఎటువంటి అభివృద్ధి జరిగిందో చెప్పాలని బీజేపీ వాళ్ళని సవాలు విసురుతున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. దయచేసి అందరూ గమనించండి, ఎటువంటి అభివృద్ధికి నోచుకొని ఈ దేశం 12 సంవత్సరాలుగా అట్టడిగిపోతుంది. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలోనే జరిగింది. ఈ దేశంలో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయన్నా, పరిశ్రమలు వచ్చినాయన్నా, ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలోనే జరిగింది తప్పితే బీజేపీలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అదానికి అంబానికి దోచిపెట్టడం తప్ప బీజేపీ పార్టీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోవట్లేదు ఈ దేశ ప్రజల కోసం. సో దయచేసి ప్రజలు గమనించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
ఈవీఎంలు అడ్డం పెట్టుకొని మోడీ గారు రాజకీయం చేయడం తగదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైతే మాకు అభ్యంతరం లేదు, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా మోడీ గారు ఎన్నిక కాలేదు. దొంగ ఓట్లతో అధికారంకి వచ్చారు. దాన్ని రాహుల్ గాంధీ గారు నిరూపించారు. మిగతా మీడియా కూడా, దేశంలో ఉండే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా, ఇండియా టుడేతో సహా ఇవన్నీ కరెక్టే రాహుల్ గాంధీ గారు చెప్పిందని చెప్పి నిరూపించడం జరిగింది. ఈ దేశాన్ని అమ్ముతూ ట్రంప్ ఏం చెప్తే దానికి తల ఊపే నరేంద్ర మాకు అక్కర్లా. ప్రపంచంలో ఎవరినైనా ఎదిరించి నిలబడే ప్రధానమంత్రి మనకు కావాలి తప్ప నరేంద్ర సరెండర్ అంటే సరెండర్ కావడం కాదు. ఆ వ్యక్తి బయట దేశ ప్రపంచంతో సరెండర్ అవుతూ ఇక్కడ ఈసీని అడ్డం పెట్టుకొని ఈవీఎంల ద్వారా రాజ్యాన్ని వెళ్తున్నాడు. అటువంటి ప్రధాని మనకు అక్కర్లేదు, దొంగ ఓట్ల ప్రధాని మనకు అక్కర్లేదు. వెంటనే ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలు ఈ దేశంలో స్వేచ్ఛాయుత ఎన్నికలు జరిపించాలని మేము కాంగ్రెస్ పార్టీ కోరుతున్నాం.